అధ్యాయం రెండు మిష్నాస్ ఒకటి మరియు రెండు సబ్బాత్ మరియు హనుకా, మక్కాబీస్ పండుగ నాడు దీపాలకు అనుమతించదగిన మరియు అనుమ అనుమతించబడని నూనెలు మరియు ఒత్తులు, హనుకా లైట్ల చట్టం, హనుకా మరియు అద్భుతం, హనుకా వ్యవధి, ఆ పండుగ నాడు చెప్పవలసిన దీవెనలు, సబ్బాత్, కాంతి ఆజ్ఞను పాటించే వారి బహుమతి, స్కాలర్షిప్ను గౌరవించే వారి బహుమతి, the second Mishnah ట్రీట్లు, ఏ బాల్సమను బాల్సములను కాంతి కోసం మరియు సబ్బాతులో వ్యక్తి కోసం ఉపయోగించుకోవచ్చు మరియు ఉపయోగించకపోవచ్చు, తన కోడల్ని ద్వేషించిన స్త్రీ కథనం, అతను ధనవంతుడు అని పిలువబడవచ్చు. మిష్నా మూడు నుంచి ఐదు చెట్ల భాగాల నుండి ఏ విక్స్లను ఉపయోగించవచ్చు, విరిగిన పాత్రలను బైబిల్ విందు మట్టిపై ఇంధనం కోసం ఉపయోగించవచ్చా, దీపంలో మిగిలిపోయిన నూనెతో ఏమి చేయవచ్చు, గుడ్డు పెంకుల ఆచరణాత్మక చట్టాలు మరియు సబ్బాత్ నాడు కుర్చీలను నేలపైకి లాగవచ్చా, ఎలియేజరు మరియు అకీబా యొక్క భిన్నమైన అభిప్రాయాలు ఒక వస్త్రం యొక్క అపవిత్రత గురించి మరియు దానిని విక్ చేయడానికి అనుమతించినట్లయితే బెత్ నిడ్జా హాలులో జెహూదాతో మరియు ఋషుల సమక్షంలో అనుమతించని కొన్ని చర్యలకు పాల్పడిన జిపోరిస్కు చెందిన అబిన్ అబిన్తో ఏమి జరిగింది. మిష్నా ఆరు ప్రమాదం జరుగుతుందనే భయంతో లేదా అనారోగ్యంతో ఉన్నవారికి విశ్రాంతి కల్పించడం కోసం సబ్బాత్ రోజున లైట్ను ఆపివేయవచ్చా? నవ్ యొక్క తనుమ్ మరియు అతని సమాధానం సమాధాన ఉపన్యాసం అడిగిన ప్రశ్న, ఆత్మను ఎలోహిం కాంతి అని పిలుస్తారు. సామెతలు మరియు ప్రసంగికుల పుస్తకం యొక్క ఉద్దేశించిన దాచడం, షెకీనా దైవిక సన్నిధి. ఒక మంచి పని చేశాననే ఆనందంతో తప్ప మనిషితో విశ్రాంతి తీసుకోదు. తన శిష్యులకు ఉపన్యాసాలను ప్రారంభించేటప్పుడు రాబా ఆచారం, తనను ఎగతాళి చేసిన శిష్యుడికి గమలీలు ఉపన్యాసం మరియు సమాధానాలు, షమై తిరస్కరించిన మరియు హిల్లెల్ అంగీకరించిన ముగ్గురు మతమార్పిడి కథ. నీకు అసహ్యకరమైనది నీ పొరుగువారికి చేయవద్దు, అది చట్టం, మిగతావన్నీ వ్యాఖ్యానం మాత్రమే. మిష్నాలోని ఆరు విభాగాలు బైబిల్ ప్రకరణం నుండి ఊహించబడ్డాయి. ఒక వ్యక్తిని అడిగే మొదటి విషయం, దైవిక తీర్పు ముందు నిలబడితే నువ్వు చిత్తశుద్ధితో వ్యాపారం చేశావా? ఎలోహిం భయం ప్రధాన సూత్రం. దుర్మార్గులు మరణానికి భయపడతారు, అయితే ప్రతిరోజు దాని గురించి ప్రస్తావించారు. మిష్నాస్ ఏడు మరియు ఎనిమిది ప్రసవ సమయంలో స్త్రీల పాపాలు, ఆపదలో ఉన్నప్పుడు పురుషుల పాపాలు, ఒక మంచి పని యోగ్యత కలిగిన వ్యక్తి ద్వారా మరియు చెడ్డ పని దుర్మార్గుల ఏజెన్సీ ద్వారా జరుగుతుంది. చనిపోబోయే వారందరూ తమ పాపాలకు పశ్చాత్తాపపడాలి. దైవిక తీర్పు ముందు మనిషి యొక్క రక్షకులు పశ్చాత్తాపం మరియు మంచి పనులు. ఒక డిఫెండర్లో వెయ్యి వంతు భాగం ఒక వ్యక్తిని వెయ్యి మంది నిందితులు బెదిరించిన ప్రమాదం నుండి కాపాడుతుంది. కారణం లేకుండా ద్వేషించినందుకు మనిషిపై విధించే జరిమానాలు, దోపిడీ కోసం న్యాయాన్ని వక్రీకరించడం లేదా వాయిదా వేయడం కోసం చట్టాన్ని నాశనం చేసినందుకు, హత్య కోసం వ్యభిచారం కోసం, విగ్రహారాధన కోసం అసభ్య పదజాలం ఉపయోగించినందుకు పన్నెండేళ్ల పాటు గుహలో ఉన్న సిమియోన్ బైన్ జోహై కథ, అతను గుహలో దాచడానికి దారితీసిన కారణాలు, గుహను విడిచిపెట్టిన తరువాత అతని సాహసాలు, శుక్రవారం సాయంత్రం ఒక వ్యక్తి తన ఇంట్లో చెప్పాల్సిన మూడు విషయాలు, వాటిని ఎలా చెప్పాలి, సంధ్య జరిగేటప్పుడు సబ్బాత్ రాకను ప్రజలకు గుర్తు చేయడానికి ఎన్ని సంకేతాలు ఊదబడ్డాయి, షాపార్ మరియు పైప్ మధ్య తేడా ఉందా?